ఆరోగ్యం ఉన్నప్పుడు, బలం ఉన్నప్పుడు నువ్వు చేసుకున్నది మిగలదు. కాబట్టి ఇది ఎవరికి వారు పరిశీలనం చేసుకోవలసిన విషయంగా ఆవిష్కరింపబడిన ఆంతరహస్యం. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నారు, నువ్వు ఎన్నడూ నా సన్నిధిని నా ముందుంటావని కదా అడిగావు, కాబట్టి నీవు నాకు వాహనమవుతావు, నేను నీ మీదే కూర్చుని వెడుతూ ఉంటాను. రెండు, నువ్వు నాకు ధ్వజమవుతావు. నా ధ్వజముగా నా వాహనముగా రెండుగా ఉండి నన్ను సేవించగలిగినటువంటి భాగ్యాన్ని నీకు ఇస్తున్నాను. వెంటనే మహానుభావుడు ఎంతో సంతోషించి నమస్కరించాడు. ఎప్పుడైనా సంతోషించి ఆనందించవలసిందంటూ జీవితంలో దొరికితే ఈశ్వరుడి ముంగిట నిలబడగలగడం, ఈశ్వరుణ్ణి సేవించడం, ఈశ్వరుడికి ఏదైనా సేవ చేశాను అని చెప్పుకోగలగడం, పది మందికి పనికొచ్చేటట్టు బతకగలగడం, ఇవి చేసిన నాడు నీ ఆరోగ్యం, నీ బలం, నీ తెలివి, నీ మాట, ధన్యత, ఇందులో ఏదైనా నీ స్వార్థానికే నువ్వు వాడుకున్న నాడు అందులో నువ్వు సంతోషించడానికి ఏమీ లేదు. నిన్ను ఆదర్శంగా తీసుకోవడానికి అంతకన్నా లేదు. నీ కడుపు కోసం, నీ స్వార్థం కోసం నువ్వు వీటిని వాడుకున్నావు కాదు, వీటిని త్యాగమయుడవై సమాజానికి అందించు, నువ్వు అందరికీ ఆదర్శ పురుషుడవై నిలబడిపోతావు. ఆదర్శ పురుషుడిగా నిలబడి ఎలా బతకాలో గరుత్మంతుడు ఈశ్వరుడి ముందు నిలబడి మనకి చూపిస్తూ ఉంటాడు. గరుత్మంత దర్శనం చేస్తే కానీ లోపలికి వెళ్ళంగా దర్శనానికి, ఆయన్ని చూడగానే మనకి ఆయనలా నిలబడాలన్న కోరిక లోపల పొటమరిస్తే ఆనాడు జన్మధన్యం తప్ప కేవలం గరుత్మంతుడికి నమస్కారం చేసి వెళ్ళడానికి గరుత్మంతుడికి నమస్కారం చేయడం అభ్యున్నతి హేతువు అని నేను అనుకోవట్లేదు. బహుశా గరుత్మంతుడు ఆ బుద్ధి తర్వాతి కాలంలో కల్పిస్తాడేమో, కల్పించి రక్షిస్తాడని చెప్పవలసి ఉంటుంది తప్ప ఏ ప్రయోజనం ఉండదు ఆ నమస్కారానికని సిద్ధాంతీకరించకూడదు. కాబట్టి ఇప్పుడు ఆ గరుత్మంతుడు కోరుకున్నటువంటి వరాన్ని ఇచ్చారు. కానీ ఇంద్రుడు మాత్రం తన కర్తవ్య నిర్వహణ తాను చెయ్యాలి కదండి. అందుకని తనని అక్కడ ఉన్న రక్షకులు ఓడిపోయారు, అమృత భాండాన్ని తీసుకుపోతున్నాడు. అందుకని వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. ఇప్పుడు ఆ వజ్రాయుధపు అంచులు మెరిసిపోతూ అది గరుత్మంతుడికి దగ్గరగా వెళ్ళింది. గరుత్మంతుడు ఒక నవ్వు నవ్వి అన్నాడు, నువ్వు వచ్చావు మంచిదే, పాపం ఇంద్రుడు విడిచిపెట్టాడు, నీ బలం ఇతరుల మీద చూపించు, నా దగ్గరికి వచ్చి నన్ను కొడితే నీకేం వస్తుంది, నువ్వేమీ చెయ్యలేవు. కానీ నువ్వు ఏమీ చెయ్యలేకపోయావనుకో నీకు కాదు అవమానం. ఎవరికి అవమానమో తెలుసా? నిన్ను దేంతో తయారు చేశారు? దధీచి మహర్షి యొక్క ఎముకలతో తయారు చేశారు. దధీచి మహర్షి యొక్క ఎముకలు దేంతో తయారు చేయబడ్డాయి? బ్రహ్మజ్ఞానాన్ని అంతటినీ ఆయన ఎముకలలో దాచుకున్నాడు. అంత గొప్ప స్థితి పొందిన ఎముకలు కాబట్టి ఆ ఎముకలతో వజ్రాయుధాన్ని తయారు చేశారు. ఇప్పుడు వచ్చిన వజ్రాయుధం ఏమీ చెయ్యలేకపోతే ఈ అవమానం ఎవరికి వెడుతుంది? దధీచి మహర్షి యొక్క ఎముకకి వెడుతుంది. అటువంటి మహానుభావుడు అవమానింపబడ్డం నాకు ఇష్టం ఉండదు. అందుకని ఒక పని చేయి, ఒక ఈక ముక్కని తెంపి వెళ్ళిపో, అంతకన్నా నువ్వేం చేయలేవని.
ఇప్పుడు ఆ వజ్రాయుధం ఆయన మాట మన్నించి ఒక ఈక ముక్కని కోసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే అక్కడ ఉన్న ఋషులు దేవతలు అందరన్నారు, అమ్మ బాబోయ్, ఆ రెక్కలేమి, ఆ ఈకలేమి, ఆ బలమేమి, లోకంలో అన్నిటికన్నా తేలిగ్గా తీసి పాడేసేసే పారేసేటప్పుడు ఏమంటారంటే ఆ వెంట్రుక ముక్క అంటారు. గరుత్మంతుడి వెంట్రుక ముక్క ఆయన అనుగ్రహిస్తే వజ్రాయుధం తెప్పింది. ఏమి బలం రా, ఏమి ఈకలరా, ఏమి రెక్కలరా, కాబట్టి ఈయన్ని మేము సుపర్ణుడు అని కీర్తిస్తున్నాం అన్నారు. అప్పుడు గరుత్మంతుడికి సుపర్ణుడు అని బిరుదునామం వచ్చింది. ఆ వజ్రాయుధం వెనక్కి వెళ్ళిపోయింది. ఆయన వెళ్ళిపోతున్నాడు అమృతభాండంతో. ఇంద్రుడు పరుగు పరుగున వచ్చాడు. వచ్చి అన్నాడు, నిరుపమాన శౌర్య నీతోడి చిలిమి సేయంగా నాకభీష్టమైన ఎదియు ఇట్టి విక్రమంబు ఇట్టి సామర్థ్యంబు కలదే ఒరులకి జగమునందు. మహానుభావ, ఏమి బల ఏమి బలం, ఏమి పరాక్రమం, ఏమి శౌర్యం లోకంలో ఎవరికైనా ఉందో? నీతో నేను స్నేహం చెయ్యాలనుకుంటున్నాను. కాబట్టి ఇక మన ఇద్దరం శత్రువులం కాదు, మనిద్దరం చాలా స్నేహశీలురమై మనం జీవిద్దాం. అసలు యథార్థములకు ఇద్దరు కశ్యప ప్రజాపతి బిడ్డలే కదండి. కాబట్టి ఇంద్రుడు అడిగాడు, నీకు అమృతం అక్కర్లేదు, నువ్వు తాగనన్నావు. అమృతము వలన ఏదొస్తుందో అది విష్ణువు దగ్గర వరంగా పొందేశావు. మరి ఇప్పుడు ఈ అమృతం నీకెందుకు? అమరుడవు, అజరుడవు, అజితుడవు, అమేయుడవు, నీకు అమృతమది ఏల ఖగోత్తమ, దీని ఒరులకిచ్చిన అమరులకును వా రసాక్షులగుదురు పోరన్. నీవు చూస్తే అమరుడవు, నీకు మృత్యువు లేదు. అజరుడవు, నీకు వృద్ధాప్యం రాదు. అజితుడవు, నిన్నెవ్వరూ కూడా ఓడించలేరు. అమేయుడవు, నీ బలం ఇంత అని లెక్క పెట్టడం ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి నీకు అమృతం ఎందుకు అక్కర్లేదు. అక్కర్లేని అమృతాన్ని నువ్వు పట్టుకెడితే వచ్చే ఉపద్రవం ఏమిటో తెలుసా? నువ్వు ఎవరికో ఇవ్వడానికి పట్టుకెడుతున్నావు. ఇప్పుడు వాళ్ళకి పట్టుకెళ్ళి ఇచ్చేస్తే వాళ్ళ అమృతం తాగేస్తారు. వాళ్ళు ఎటువంటి వాళ్ళో మాకు తెలియదు, నువ్వు ఎవరికి ఇస్తావో తెలియదు. వాళ్ళు దేవతల దేవతలు నిగ్రహించడానికి వీలు లేని వాళ్ళు అయిపోతారు. ఇప్పుడు వాళ్ళు పాపబుద్ధి కలిగిన వాళ్ళు, అధర్మాచరణము కలిగిన వాళ్ళు అయిన వాళ్ళై నువ్వు పట్టుకెళ్ళి ఇచ్చి వాళ్ళు తాగేస్తే, వాళ్ళని మేము నిగ్రహించలేకపోతే, ఆ సంతానము లోకంలో పెరిగిపోతే, అధర్మము జడలు విప్పి నాట్యం చేస్తే, అమృతం నువ్వు ఇచ్చిన కారణం చేత లోకంలో ధర్మం పాడైపోతే, నువ్వు తాగకపోయినా నీకు ఇన్ని గుణాలున్నా నువ్వు చేసిన తప్పు వల్ల లోకంలో ధర్మం పోలా, దేవతలను నువ్వు ఇబ్బంది పెట్టవా? కాబట్టి దేనికి పట్టుకెడుతున్నావు అమృతాన్ని నాకు చెప్పు. చెప్పి నీకేం కావాలి కోరుకో, అది నేను నీకు ఇస్తాను. అంటే నీ ఒరులకు ఈ అమృతం బీవలదు, నాకు మొగుడనిచ్చిన నీకిష్టావాప్తియగు విధంబే కావించద అనిన హరికి గరుడండనియన్. నీకు కావలసినదేదో నువ్వు అడుగు, ఆ వరం నీకు నేను తీర్చేస్తాను, నేను చేసి పెడతాను. కానీ ఈ అమృత భాండం మాత్రం ఇవ్వకు, ఎవరికి పట్టుకెళ్ళిద్దాం అనుకుంటున్నావో వాళ్ళకి ఇవ్వకు, ఇబ్బంది వస్తుంది. అంటే గరుత్మంతుడు అన్నాడు, నేను మా అమ్మని దాస్యం నుంచి విడిపించుకోవడం కోసమని అమృతం తెచ్చిస్తానని పాములకు మాట ఇచ్చాను. ఎక్కడ వరకు వాళ్ళు నన్ను అడిగారు? అమృతం తెచ్చి ఇమ్మని అడిగారు, తాగించమని నన్ను అడగలేదు. కాబట్టి పట్టుకెళ్ళి ఇచ్చేస్తే నా దాస్యం వదిలిపోతుంది. నువ్వేం చేస్తావు? అందకూడని వాళ్ళకి అందకూడదని కదా నువ్వు అనుకుంటున్నావు. వాళ్ళకి అందకూడదని నువ్వు అనుకుంటే నేను పట్టుకెళ్ళి అక్కడ పెట్టి స్నానం చేసి వచ్చి తాగండి అని చెప్తాను, అమృతం కాబట్టి. వాళ్ళు స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు అమృతం నువ్వు తెచ్చేసుకో నీ బలంతో, మా అమ్మ దాస్యము పోతుంది. అయోగ్యులు వాళ్ళైతే వాళ్ళకి అందకుండా నువ్వే చేసుకో అంటే ఆయన చాలా బాగుంది, పోనా ఉపకారం చెయ్యి, పట్టుకెళ్ళి గబాన నువ్వే వాళ్ళందరినీ చేతులు పట్టండి అని నోళ్ళు తెరవండి అని పోసి అక్కడ పెట్టి స్నానం చేయండి నేను కాగల కార్యం రఘులు చూసుకుంటారు, నేను చూస్తాను, పట్టుకుపోతాను, చాలా సంతోషం అని ఆయన అన్నాడు. గరుడుని యొక్క శక్తి చాలా గొప్పది అని చెప్పి నాకు ఇప్పుడే బృహస్పతి చెప్పాడు, నేను చూశాను. మహానుభావ, అసలు నీ శక్తి ఎటువంటిదో ఒకసారి వినాలనుకుంటున్నానయ్యా. ఇప్పుడు యుద్ధం మాత్రమే చూశాను, ఒక్కసారి నీ శక్తి ఎంతటిదో చెప్పు. అంటే ఇది గరుత్మంతుని యొక్క గొప్పతనం. సుందరకాండలో హనుమ ఎలా చెప్పుకోరో అలాగే గరుత్మంతుడు కూడా చెప్పుకోడు. ఆయన అన్నాడు, పరనిందయు ఆత్మగుణోత్కర పరికీర్తనము చేయగా ఉచితమే సత్పురుషులకు, అయినను నీకచ్చెరువుగా నా కల తెరంగు చెప్పెద ప్రీతిని. లోకంలో ఎక్కడైనా తన్ని తాను పొగుడుకోవడం, ఇతరుల్ని నింద చేయడం, ఈ రెండు చెయ్యొచ్చయా? రెండు చంపడం చావడంతో సమానం. కాబట్టి అలా నా బలం ఇంత గొప్పదని నేను ఎలా చెప్పుకుంటాను? చెప్పుకోకూడదు. కానీ పెద్దవాడివి, దేవలోకాధిపతివి, నువ్వు అడిగిన తరువాత చెప్పాలి. నా బలాన్ని వినయంతో చెప్తున్నాను తప్ప అతిశయంతో చెప్తున్న వాణ్ణి మాత్రం కాదు. నువ్వు అడిగావని చెప్తున్నానంతే, విను చెప్తాను. స్థావరజంగమ ప్రవితతంబగు భూవలయంబునెల్లా నా లావున భూని తాల్తు, అవిలంఘ పయోధి జలంబులెల్లా రత్నావళితోన చల్లుదు బృహన్ నిజపక్ష సమీరణంబునన్ దేవగణేశ ఈ క్షణమ తిమ్రరి వస్తు ద్రివిష్టమంబులన్. నా బలం ఎంతటిదో నీకు చెప్తాను విను. స్థావర జంగమములతో అంటే కదిలే ప్రాణులతో కదలనిటువంటి వాటితో ఉన్న ఈ భూమండలాన్నంతటినీ కూడా నా లావున భూనిదాల్తు అంటే కదలనివి కొన్ని ఉంటాయి, అరణ్యాలు పర్వతాలు ఇలాంటివి, కదిలేవి కొన్ని ఉంటాయి ప్రాణులు. కదిలే వాటితో కదలని వాటితో కలిపి ఈ భూమినంతటినీ ఎత్తేసి నా రెక్కల మీద పెట్టుకుని తిప్పేస్తాను. కాదు, ఈ సముద్రాలలో సముద్ర గర్భంలో రత్నాలుంటాయి. నేను సముద్రాల దగ్గరికి వెళ్ళి రెక్కలిలా అల్లారిస్తే ఆ నీళ్లు రత్నాలతో సహా భూమి మీదకి ఎగిరి పడిపోతాయి, చల్లాచెదరైపోతాయి. ఇంకేం ఉండదు అక్కడ అడుగును చూడడానికి. కనీసం నీళ్లు చిమ్ముకుపోయిన తర్వాత అడుగున రత్నాలు కూడా కనబడవు, రత్నాలు కూడా ఎగిరి పడిపోతాయి. కాదు, మూడు లోకములను క్షణంలో తిరిగి వచ్చేస్తాను. అది నా బలం. అంతకన్నా ఏం చెప్పమంటావు, బాగుండదు.
ఇంద్రుడు తెల్లబోయి చాలా సంతోషించి, మహానుభావ, నేను కూడా నీకో వరం ఇవ్వాలనుకుంటున్నాను. ఇంత గొప్పవాడివి, నేను మీతో మనవి చేశాను కదా, దేవతలకు అది లక్షణం, వాళ్ళు ప్రసన్నులై కనబడితే వరం ఇవ్వకుండా ఉంటారు. కాబట్టి నీకు నేను వరం ఇవ్వాలనుకుంటున్నాను, కోరుకో. మీరు జాగ్రత్తగా ఆలోచించండి, గరుత్మంతుడికి వరం ఇవ్వగలిగిన వాడా దేవేంద్రుడు ఇప్పుడు అసలు? కానీ వరం పుచ్చుకోకుండా వెళ్ళిపోవచ్చా గరుత్మంతుడు ఇప్పుడు? దేవతలు కనబడిన తర్వాత అడిగి తీరాలంటే వాళ్ళు ఒప్పుకోరు, అది వాళ్ళ ధర్మం. వాళ్ళ ధర్మాన్ని నేను పాడు చేసి వెళ్ళిపోయాడు అనుకోండి, అసహ్యంగా ఉంటుంది. కాబట్టి అడగాలి. అడగడానికి ఇంద్రుడు అనుగ్రహిస్తే తప్ప తాను పొందలేనిది ఏముంది ఆయనకి? శ్రీమన్నారాయణుడికే వాహనమైన వాడు, ధ్వజమైన వాడు, అమృతం తాగకుండానే జరామరణములు లేనివాడు, సహజముగా ఇంత బలమున్నవాడు, ఇటువంటి వాడికి ఇంద్రుడే ఇవ్వాలి కనుక. కానీ వినయం ఉన్నవాడు అడగగలిగినది అడిగాడు గరుత్మంతుడు. అది ఆయన వినయం అంటే. ఇక్కడ నిజంగా చాలా చాలా గొప్ప విషయం ఇది. ఆ చదువుతున్నప్పుడు ఎంత సంతోషం కలుగుతుందో, ఎంత ఆనందం కలుగుతుందో నిజంగా. నేను ఒకానొకప్పుడు ఒక విషయం చూశాను. ఇన్స్పెక్షన్స్కి వస్తుంటారు ఆఫీసర్స్. ఇన్స్పెక్షన్స్కి వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ ఆఫీస్కంతటికీ కూడా అధికారి ఏదో అందరికన్నా ఓ మంచి కుర్చీలో కూర్చుంటాడు కదండి, కాస్త అటు ఇటు తిరిగే కుర్చీలోనన్నా కూర్చుంటాడు. ఎదురుగుండా ఉన్న వాళ్ళు అలా తిరగడానికి వీలు లేని కుర్చీలో కూర్చుంటారు, అది మంచిదే కూడా. వాళ్ళు కూడా అలా తిరిగే కుర్చీలో కూర్చుంటారో సరదాగా ఉందని అటు ఇటు తిరిగాడు అనుకోండి, చెప్పేది మర్చిపోతారు, ఆయనకు కోపం వస్తుంది. ఆయనకి తిరిగే కుర్చీ అవసరం, మనకి తిరగకుండా కూర్చునే కుర్చీ అవసరం పనిచేసేవాడికి. కాబట్టి ఈ వచ్చిన ఆయన ఆయన కన్నా పెద్ద అధికారి. ఆయన వచ్చాడు, వస్తే ఈయన లేచి కూర్చోండి అన్నాడు. ఆయన అన్నాడు, తప్పు, ఇక్కడ పరిపాలన కొరకు ఈ కార్యాలయం, ఈ కార్యాలయానికి అధికారివి నువ్వే, ఆ కుర్చీలో నువ్వే కూర్చోవాలి, నువ్వు లేచిపోయి నేను కూర్చోకూడదు, నువ్వే కూర్చోవాలి. నీ ఎదురుగుండా కూర్చున్న నా అధికారం ఏమిటో తెలుసా? ఆ కుర్చీలో కూర్చుని ఏం చేస్తున్నావని నేను అడగాలి తప్ప నిన్ను ఆ కుర్చీలోంచి ఇంకో కుర్చీలో కూర్చోబెట్టి నేను ఆ కుర్చీలో కూర్చుని ఇంతకన్నా పెద్దవాడిని ఆ కుర్చీలో కూర్చుని ఈ కుర్చీలో కూర్చుని నువ్వేం చేస్తున్నావు అడగడానికి ఈ కుర్చీలో కూర్చునే అధికారం నాకే ఉంది, నేను కూర్చోకూడదు. ఇంతకన్నా పెద్ద కుర్చీలో కూర్చున్నాను, మళ్ళీ కుర్చీ ఏంటి? ఇందులో కాదు నేను కూర్చోవాల్సి, ముందు నా ధర్మం పాటిస్తే నీ ధర్మాన్ని నేను అడుగుతా, నువ్వే కూర్చో, నేను ఎదురుగుండా కూర్చొని అడుగుతా అన్నాడు ఆయన. నేను చాలా సంతోషం పొందాను. అబ్బా, ఇన్నాళ్లకు ఒక ధార్మికుడైన అధికారిని చూశాను రా, ఆనాటి నుంచి ఈనాటి వరకు మళ్ళీ కుర్చీలో అలా కూర్చొని వాడిని నేను చూడను. కాబట్టి ఉంటారు మహాత్ములు, అంత మర్యాద పాటించగలిగిన వాళ్ళు ఉంటారు. కాబట్టి చూడండి, ఆయన అన్నాడు ఇంద్రుడు, నాకు అభిమతమనరించి నీకిష్టము చెప్పుకొనుమనిన దుర్మదులై మాకిట్లహితము చేసిన ఆ కద్రువ పుత్రుల అశనమయ్యడు నాకు.
నువ్వు వరం అడగమన్నావు కాబట్టి నేను అడుగుతున్నాను. మా అమ్మనంత బాధ పెట్టారు, అయ్యో మన పెద్ద తల్లి అని ఆలోచించలేదు, మన పిన్నమ్మ అని ఆలోచించలేదు. కాదు పాపం మా అమ్మ అంత ఊడిగం చేస్తుంటే ప్రేమతో ఎప్పుడు వద్దులే అమ్మా, ఎందుకు ఆ దాస్యం, అక్కర్లేదని విడుదల చేయలేదు. నేను పుట్టిన తర్వాత నాతో కూడా దాస్యం చేయించుకున్నారు. నేనే వెళ్ళి బాధపడుతూ అడిగితే, పోన్లే ఇన్నాళ్ళు చేశారు కదా తమ్ముడు, దీనికి నువ్వేదో తీసుకొస్తే దాస్యం విడుదల పొందాలా, అక్కర్లేదు, హాయిగా ఇవాళ నుంచి నువ్వు ఎప్పుడూ మాకు తమ్ముడివి, సంతోషంగా ఉండు అని అనలేదు. కారణం లేకుండా ఎప్పుడూ వైరం పెట్టుకుని మా మీద ఎప్పుడూ మా బలాన్ని వాళ్ళ ఉన్నతికే ఉపయోగించుకోవాలని కోరుకున్నారు. అది నాకు కడుపులో నిప్పు కణికగా ఉండిపోయింది. పోరు నష్టం పొందు లాభం అని నేను మీకు చెప్పే కదండి, అది ఉండిపోయింది నాకు మనసులో. కాబట్టి ఇప్పుడు నిన్ను వరం అడుగుతున్నాను, ఈ లోకాలలో ఎక్కడ ఉన్న పాములైనా నాకు ఆహారం అయిపోవాలి, కాబట్టి నాకు ఆ వరం అని ఆయన అన్నాడు. నేను ఆ పాముల్ని ఆహారంగా చేసుకోవడానికి నిజానికి నువ్వు వరం ఇవ్వక్కర్లేదు, నేనే తినేయగలను. అయినా నిన్ను ఎందుకు అడుగుతున్నానో తెలుసా? ఇందాక అన్నానే ఎదురు కుర్చీలో కూర్చుని ఆ కుర్చీలో కూర్చున్నవాడిని అడిగినట్టు, భవదభిరక్షములకు నీ భువనంబులయందు సర్పములు త్రిమ్మరుటన్ దివిజాధిపా నీకెరిగింపింపవలసే, నీ ఆజ్ఞ నాకు పడయగవలసెను. ఈ భువనములన్నింటి మీద నీకు ఆధిపత్యం ఉంది, ఇంద్రుడివి కాబట్టి. పాములు అక్కడ తిరుగుతూ ఉంటాయి, నేను వెళ్ళి తింటాను. అప్పుడు అవి నిన్ను ప్రార్థిస్తే నువ్వు వచ్చి నా పరిపాలనలో ఉన్నవి అవి నన్ను ప్రార్థించే నువ్వు అలా తినేయిచ్చా అనో మాట అనొచ్చు. నీ పరిపాలనలో ఉన్నదాన్ని నేను తినేసే ముందు నీ అనుమతి అడిగితే గౌరవంగా ఉంటుంది, అందుకు అడిగేవరం. నిజంగా నేను తినేసి నువ్వు అడిగినా నిన్ను నేను చావగొట్టేయగలను, కానీ అలా చెయ్యను. ఆ మాట నా నోటి వెంట రాకూడదు. ఎక్కడి మర్యాద అక్కడే. కాబట్టి వరం రూపంలో నీ అనుమతి పుచ్చుకుంటే నువ్వు జోక్యం చేసుకో. అప్పుడు నేను వరం ఇచ్చానయ్యా నువ్వు తప్పుకోవచ్చు, నువ్వు నా మీదకి యుద్ధానికి రావక్కర్లేదు, నిన్ను నేను ఓడించక్కర్లేదు. పది మాటలు ఇంద్రుణ్ణి ఓడించచ్చు, కానీ నాకన్నా ముందు పుట్టినవాడివి, దేవలోకాధిపతివి, నిన్ను అస్తమానం అగౌరవం చేసి నాకేం గౌరవమయ్యా? పెద్ద స్థానంలో ఉన్నవాడిని గౌరవించాలి కానీ ఆయన్ని అగౌరవపరచడం నాకు గౌరవమా? కాబట్టి వద్దు. కాబట్టి అనుమతి నిన్నెందుకు అడిగానో తెలుసా? భవిష్యత్తులో పది మాటలు నేను నీ జోలికి వచ్చానన్న అపనింద నాకు ఉండకూడదు. అనుమతి అడిగి తినేశాననుకో కూడా ఉండదు. బలం లేక కాదయ్యోయ్, అంతర్లేను. నిజంగా వినయానికి పెద్ద మనసులు ఎంత పొంగిపోతాయండి, పెద్ద హృదయాలు ఎంత ఆనందపడిపోతాయి. కాబట్టి ఇంద్రుడు అన్నాడు, చాలా సంతోషం, తప్పకుండా తినేసి పావులు, నీకు ఆహారంగా ఇచ్చేస్తున్నాను.
ఇప్పుడు ఆయన అమృత భాండాన్ని తీసుకొచ్చి అక్కడ ఒక పెద్ద దర్భలతో చేయబడినటువంటి ఒక వేది, ఒక చిన్న పరుపు లాంటిది ఒకటి ఉంది అక్కడ. అన్ని దర్భలతోటే తయారు చేయబడి ఉందో చాప లాంటిది. దాని మీద ఆ అమృత భాండాన్ని పెట్టాడు. పావులన్నీ గబగబా సంతోషంగా వచ్చేసి తాగేస్తాం తాగేస్తాం అని అంటే ఆయన అన్నాడు, అనిమిషనాథ సుగుప్తమైన అమృతము తెచ్చి మీకు నిచ్చితి అస్మజ్జననీదాస్యము వాసెను దినకర పవనాగ్ని తుహిన దీప్తుల కరిగాన్. ఇది చిన్నతనంలో అమ్మ చెప్పిన మాట పిల్లల మనసులో నాటుకుపోతుందనడానికి గుర్తు ఇదే. అమ్మ వెళ్ళేటప్పుడు ఏం చెప్పింది? నిన్ను చంద్రుడు రక్షిస్తాడు, నీ శరీరాన్నంతటినీ సూర్యుడు రక్షిస్తాడు, అగ్ని రక్షిస్తాడు, వాయువు రక్షిస్తాడంది. అమ్మ అన్న మాటే నన్ను రక్షించింది. అమ్మ అంది కాబట్టి వాళ్ళందరూ రక్షించడం అంటే వాళ్ళు నా చేతిలో ఓడిపోయినట్టు వెళ్ళిపోయారు అడ్డు రాకుండా. అది మా అమ్మ మాటకి గుర్తు. మా అమ్మ ఏ మాట అందో మా అమ్మ మాటే సాక్ష్యం. కాబట్టి వాళ్ళు నన్ను రక్షించారు కాబట్టి వాళ్ళు ఎప్పుడూ రక్షకులుగా నిలబడతారు. వెంటనే ఆయన ఏమన్నాడో తెలుసా అండి, అమ్మ మాట పిల్లలకి ఎంత తల తలకెక్కుతుందనడానికి మహాభారతంలో పద్యం సాక్ష్యం. ఆయన అన్నాడు, ఆ నలుగురినే సాక్షులుగా పెట్టాడు. చంద్రుడు, సూర్యుడు, అగ్ని, వాయువు సాక్షులుగా చెప్తున్నాను. ఇంద్రుడి చేత రక్షింపబడే అమృతాన్ని ఇమ్మని మీరు అడిగారు, నేను పట్టుకొచ్చి మీకు ఇచ్చాను, అయిపోయింది నాకు అర్థం. కాబట్టి ఇప్పుడు మా దాస్యం వదిలిపోయిందా లేదా? వదిలిపోయింది. కాబట్టి ఇప్పుడు నా నేను మా అమ్మ మీకు దాసులం కాదు కారు. ఈ అమృతాన్ని మీరు అలా ఎలా పడితే అలా వచ్చి తాగేయకూడదు. స్నానం చేసి చక్కగా ఆభరణములు పెట్టుకుని వచ్చి తాగేసేయండి. అలాగే తాగేస్తాం తమ్ముడు, చాలా సంతోషం, మీకు అదృష్టం ఉంటే చేసుకోండి అని మనసులో అనుకుని ఆయన వెంటనే తన మూపున అమ్మని కూర్చోబెట్టుకుని అమ్మా నీ దాస్యం అయిపోయింది అన్నాడు. ఎంత సంతోషపడిపోయిందో తల్లి. ఆతత పక్షమారుత అని కదా ఆ రెక్కలు అల్లారుస్తూ అమ్మని ఎక్కించుకుని వెళ్ళిపోయాడు. వీళ్ళు గబగబా స్నానం చేద్దామని సముద్రం దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆ జల జలాశయం దగ్గరికి వెళ్ళి స్నానం చేసి వస్తున్నారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ గరుత్మంతుడు ఇతరులకు కనపడకుండా తనకి మాత్రం కనపడేటట్టుగా నిలబడిన ఇంద్రుడికి ఒక నమస్కారం చేసి సంజ్ఞ చేశాడు. వాళ్ళకి చెప్పాను స్నానానికి వెడతారు, నేను వెడుతున్నాను, నీ పనులు చేసుకో. వాళ్ళు స్నానానికి వెళ్ళారు. ఇంద్రుడు వచ్చి అమృత భాండాన్ని పట్టుకుని మళ్ళీ దేవలోకానికి పట్టుకెళ్ళిపోయి రక్షణలో పెట్టేశాడు. ఈయనంటే తేగలిగాడు, వాళ్ళు తెచ్చుకోగలరా? వాళ్ళు తెచ్చుకోలేరు. అక్కర్లేని పేరాశలకు పోవడం అంటే అదే. ఇప్పుడు వాళ్ళు స్నానం చేసి వచ్చేటప్పటికి అమృత భాండం అక్కడ లేదు. అమృత భాండం అక్కడ లేదు కాబట్టి కనీసం అమృత భాండాన్ని పెట్టిన ఈ దర్భం నాకేద్దామన్నాడు.
ఆకులో పెట్టిన ప్రసాదం అంతా అయిపోయింది అనుకోండి, ఏమీ లేకపోతే అది చాలా గొప్ప ప్రసాదం అండి అన్నారు అనుకోండి, ఆకు తినేస్తాడు. ఎందుకంటే ప్రసాదం పెట్టిన ఆకు అది పవిత్రమే కాబట్టి ఆకు పడేయడం ఎందుకండి అని చెప్పి ఆకు తినేస్తాడు. పూర్వం ఎవరు అన్నది నేను చెప్తే బాగుండదు, సోత్కర్ష కింద ఉంటుంది. పరిసేచనం చేసి నైవేద్యం చేశాం కదా అని భోజనం చేసే ముందు ఆకులు కూడా లవంగ మొగ్గలతో కుట్టుకుని లేత తమలపాకుల విస్తట్లో భోజనం చేసి ఏదీ ఈశ్వర నివేదనం చేయబడినటువంటి పాత్రతో సహా విడిచిపెట్టకూడదని చిట్ట చివర తమలపాకులు లవంగ మొగ్గలతో కుట్టినటువంటి ఆ విస్తట్ని కూడా ఇలా మడత పెట్టేసి నోట్లో వేసుకుని వెళ్ళిపోయేవాడు ఒక మహానుభావుడు. అలా వాళ్ళు ఇది అమృతం పెట్టిన దర్భలు కదా అని నాకారు. నాకితే దర్భల యొక్క అంచులు చాలా సూదిగా పదునుగా ఉంటాయి. ఆ నాలుకలన్నీ చీరుకుపోయి రెండు నాలుకలయ్యి అంటే పాములన్నిటికీ బిజిహ్వులు అని పేరు వచ్చింది. రెండు నాలుకలు పాములో ఉండడానికి కారణం అప్పటి నుంచి వచ్చింది. సంతానం కూడా అలాగే పుట్టుకొచ్చింది. కాబట్టి అలా పాములకి దక్కింది ఏమిటి అంటే రెండు నాలుకలు అయిపోయాయి. గరుత్మంతుడికి దక్కింది ఏమిటి అంటే శ్రీ మహావిష్ణువుకి ధ్వజమై, శ్రీ మహావిష్ణువుకి వాహనమై, అమృతం తాగకుండా జరామరణములు లేనివాడై, మహానుభావుడై, లోకములకు ఎన్నో ధర్మములను నేర్పినవాడై, తల్లి దాస్యమును విడిపించినవాడై, ప్రయోజకుడై, తల్లిదండ్రుల యొక్క ఆనందములకు కారకుడై, దేవతల చేత కీర్తింపబడినవాడై, స్మరించినంత మాత్రం చేత, కథ విన్నంత మాత్రం చేత ఆయన అనుగ్రహంతో మనందరినీ కూడా రక్షించేటటువంటి స్వభావము కలిగిన మహాపురుషుడయ్యాడు. అందుకే ఎక్కడ గరుత్మంతుడి కథ చెప్తారో అక్కడ శ్రీ మహావిష్ణువు దేవతలు కూడా ప్రీతి చెందుతారట, ఇంతటి మహాపురుషుడి గురించి చెప్పుకున్నారు అని. కాబట్టి అటువంటి గరుత్మంతుని యొక్క కథ ఎక్కడ చెప్పబడుతోందో భరతాంతర్గతంగా ఎక్కడ కూర్చుని వింటున్నారో ఈ సౌ సౌపర్ణాఖ్యానము భాసురముగ వినిన పుణ్య పరులకు అధిక స్త్రీ సంపదలకు దురిత నిరాసంబగు వాయు ఉరగ ఉరగర క్షోభ భయముల్. ఎవరైతే ఈ గరుత్మంతుని యొక్క కథని వింటున్నారో వాళ్ళందరికీ కూడా అధికమైనటువంటి స్త్రీ సంపద అంటే ఐశ్వర్యము కలుగుతుంది. ఐశ్వర్యముతో పాటుగా పది మందికి పనికొచ్చేటట్టుగా జీవించగలిగినటువంటి స్థితి, ఇతరుల యొక్క కష్టమును తమ యొక్క శక్తి చేత తొలగతోయగలిగినటువంటి మంచి బుద్ధి, ఎవరి యొక్క ఎవరు వచ్చి నిలబడితే అమ్మయ్యా ఈయనున్నాడు చాలని పది మంది సంతోషిస్తారో అలా ప్రయోజకుడు కాగలిగినటువంటి వ్యవస్థ ఈ సౌపర్ణాఖ్యానమును ఎవరు వింటున్నారో ఎవరు చదువుతున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా కలుగుతుంది అని మహానుభావుడు ఋషితుల్యుడైనటువంటి నన్నయ్య గారు తన నోటితో అని అని ఈ కథ విన్న వాళ్ళకి అంతేకాదు, ఈ కథని పరమభక్తితో విని చేతులు జోడించి నమస్కరించినటువంటి వారందరికీ పాపములన్నీ కూడా దగ్ధమైపోతాయి. దగ్ధమై వాళ్ళు అమృతమును తాగిన వారితో సమానమవుతారు. వారికి ఈశ్వర భక్తి కలుగుతుంది అని మనకి ఫలశ్రుతిని చెప్పారు. అంత చక్కటి అమృతాపహరణ ఉపాఖ్యానాన్ని మీ అందరూ కూడా ఆఖ్యానాన్ని విన్నారు. దీని తరువాత రేపటి రోజున ఇవన్నీ ఎందుకు బయలుదేరే, జనమేజయ సర్పయాగం గురించి చెప్పవలసి వస్తే ఇన్ని విషయాలు చెప్పవలసిన అవసరం వచ్చింది. ఎందుకు పడ్డాయా పాములు? అసలు పాములు సర్పయాగంలో ఎందుకు పడిపోవలసి వచ్చింది అంటే ఇగో ఈ కథ అంతా చెప్పుకొస్తున్నాడు సౌతి. కాబట్టి రేపటి రోజున ఒక అత్యద్భుతమైనటువంటి వృత్తాంతం, ఎవరి పేరు తలుచుకుంటే పాము పడగ దింపేస్తుందో అటువంటి మహాపురుషుడి గురించి మాట్లాడతారు. అటువంటి పద్యాలు, అటువంటి వైభవం రేపటి రోజున ఆ ఆఖ్యానాన్ని మనం ప్రవచనం చేసి వినేటటువంటి భాగ్యాన్ని ఈశ్వరుడు మనకు కల్పించుగాక. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.